పశ్యైతాం పాండుపుత్రాన మాచార్య మహతీం చమూం వ్యూఢాం ద్రుపదపుత్రేణ తవ శిష్యేణ ధీమత. పశ్యైతాం పాండుపుత్రాన మాచార్య మహతీం చమూం వ్యూఢాం ద్రుపదపుత్రేణ తవ శిష్యేన ధీమత. ఇక్కడ దుర్యోధనుడు ద్రోణాచార్యుల వాళ్ళ దగ్గరికి వెళ్ళి చెప్తున్నాడు. ఏమని చెప్తున్నాడంటే, ఓ గురువర్య అయ్యా, బుద్ధిశాలుడగు మీ శిష్యుడగు దృష్టద్యుమ్నుడు. దృష్టద్యుమ్నుడు ఎవరో కాదు, మీకు అత్యంత అజాత శత్రువు, మీ మీద పగబట్టినటువంటి ద్రుపదరాజు యొక్క కుమారుడు, ద్రౌపదీదేవికి అన్నదమ్ముడు. అయితే ఇక్కడ దృష్టద్యుమ్నుడిని వాళ్ళు మీకు పోటీగా, అంటే మీకే పోటీగా, దాని అర్థం ఏంటంటే మీరు ఎంత గొప్పవారు, మీకే పోటీగా దృష్టద్యుమ్నుడిని ఉంచారు. ఆ దృష్టద్యుమ్నుడు ఏం చేస్తాడంటే పాండవులు గెలవాలని వజ్ర వ్యూహాన్ని రచించారు. చూసారా గురువర్య, వాళ్ళు ఎంత ప్లాన్డ్గా ఎంత విజయం సాధించాలని ఎదురు చూస్తున్నారో మీరు మీరే ఆలోచించండి అని దుర్యోధనుడు ద్రోణాచార్యులకు ఇలా చెప్తున్నాడు. ఇక్కడ మనం ఒక విషయం బాగా గమనించాలి. ఇక్కడ పాండవ సైన్యాన్ని దుర్యోధనుడు ద్రోణాచార్యుల వారి ముందు పొగుడుతున్నాడు. ఏమని? మీ శిష్యుడైనటువంటి దృష్టద్యుమ్నుడు మీకు శత్రువు అయినటువంటి ద్రుపదరాజు యొక్క కుమారుడు, అతని యొక్క సైన్యాన్ని బాగా అమర్చాడు. అదేవిధంగా వజ్రాకారంలో అమర్చి వాళ్ళు విజయం సాధించే విధంగా అమర్చారు. ఇలా ఎందుకు చెప్తున్నాడంటే దుర్యోధనుడు ద్రోణాచార్యులకి, ద్రోణాచార్యుల వారు ముక్కోపి సాధారణంగా, అదేవిధంగా ఎదుటివాడి యొక్క గొప్పతనాన్ని పెంచు పెంచుతూ అదేవిధంగా వాళ్ళ యొక్క వ్యూహాలను చెప్తూ ఉంటే ఈ ద్రోణాచార్యులు వాళ్ళు ఏం చేస్తారంటే వారి మీద పగ పెంచుకుంటారు, వారి మీద ఎలాగైనా గెలవాలని చూస్తారు. అదేవిధంగా ఎప్పుడో శత్రుత్వం ఉన్నటువంటి ద్రుపద మహారాజుకి ద్రోణాచార్యులకు ఉన్న శత్రుత్వాన్ని గుర్తు చేశాడు మళ్ళీ. ఎందుకని ఆ శత్రుత్వాన్ని గుర్తు చేస్తే పాండవులపై కోపం, ద్రౌపదిపై కోపం, అదేవిధంగా దుష్టద్యుమ్నుడిపై కోపం, ఏ విధంగా అయినా సరే పాండవ సైన్యాన్ని ఓడించడానికి ద్రోణాచార్యులకు పగని పెంచే విధంగా అతను మాట్లాడుతూ ఉన్నాడు. అందుకే దుర్యోధనుడు ద్రోణాచార్యుల వారి దగ్గరికి వెళ్ళి పాండవుల యొక్క గొప్పతనాన్ని, వాళ్ళ యొక్క వజ్రాకారాన్ని, దృష్టద్యుమ్నుడి యొక్క రాజకీయ చతుర చతురతను, అదే దృష్టద్యుమ్నుడి యొక్క సైన్య వ్యూహాన్ని మొత్తాన్ని కూడా వాళ్ళకి వివరిస్తూ ఉన్నాడు. ఈ విధంగా వివరిస్తూ ఉంటే ద్రోణాచార్యులు అత్యంత కో కోపిష్టిగా మారి, పౌరుషంగా మారి ఏ విధంగా అయినా సరే తన కళ్ళను ఎరుపు చూసి పాండవ సైన్యం వైపు అతి భయంకరంగా, అతి భయంకరమైన కోపంతోనూ, అదేవిధంగా ఏ విధంగా అయినా సరే పాండవ సైన్యాన్ని ఓడించాలి, అర్జునుని చంపాలి, ధర్మరాజును చంపాలి, దుష్టజముని చంపాలి అని పగని పెంచుతూ ఉన్నాడు. ఎవరు? దుర్యోధనుడు. ఇది దీని యొక్క తాత్పర్యము, భావము. జై శ్రీకృష్ణ, జై శ్రీరామ్.